Hi friends, ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నాను. నేనైతే చికెన్ కర్రీ ఎప్పుడూ ఇలానే చేస్తూ ఉంటాను. సింపుల్గా త్వరగా అయిపోతుందండి. చాలా tasty గా కూడా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు బాగా నచ్చుతుంది. ముందుగా చికెన్ వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. 2 ఉల్లిపాయలు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలాగే 4 పచ్చిమిర్చి తీసుకోవాలి. ఒక కడాయి తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ఫ్రై చేసుకోవాలి. 4 పచ్చిమిర్చి కూడా వేసుకుని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసుకుని కలుపుకోవాలి. చికెన్లో వాటర్ బయటకు వచ్చే వరకు కలుపుకుని ఆ వాటర్ ఎగిరిపోయే వరకు మూత పెట్టుకోవాలి. అందులో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూన్ గరం మసాలా వేసుకుని కలుపుకోవాలి. 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు ఉడికిన తర్వాత 2 స్పూన్లు కారం, కొద్దిగా పసుపు వేసుకుని కలుపుకోవాలి. ఇవన్నీ కలిపి కొద్దిసేపు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మూత తీసుకుని ఒక హాఫ్ కప్ పెరుగు వేసుకుని కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, 2 రెమ్మలు కరివేపాకు వేసుకుని కొద్దిసేపు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చికెన్ కర్రీ రెడీ అయిందండి. నా వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.